Guys, welcome to Voice of Telugu పిల్ల. ఇక్కడ ఏంటంటే కలెక్షన్ చాలా బాగానే వచ్చిందండి ఇలా రాఖీ సెలబ్రేషన్లో. ఇక్కడ ఏంటంటే గిఫ్ట్ అనేది అన్బాక్సింగ్ చేస్తున్నారు. ఫస్ట్ నేను రాఖీ కట్టినప్పుడు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అనమాట మా అన్నయ్య వాళ్ళకి. అంటే రిమైనింగ్ వాళ్ళందరికీ తెలుసు ఏముందని, వీళ్ళకైతే సస్పెన్స్ అనమాట. అందరికీ ఏంది అమ్మ, ఏం తెచ్చింది, ఏం తెచ్చింది, ఏం తెచ్చింది, ఇదే సస్పెన్స్లో ఉన్నారు. ఇక్కడైతే మా అన్నయ్య వచ్చి రాఖీ నా గిఫ్ట్ అనేది అన్బాక్సింగ్ చేస్తున్నాడు. ఇది ఆల్రెడీ మీరు వీడియోస్ చూసారు కాబట్టి మీకు తెలిసి ఉంటుంది. ఆల్మోస్ట్ అక్కడ జిఆర్టీ అనే ఉండే కాడికి ఏదో గోల్డో సిల్వరో తెచ్చేస్తుంది ఈ పిల్ల అని అనుకున్నారు. బట్ అందరూ అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా తెచ్చాను. ఏంటంటే మనం ఇచ్చే గిఫ్ట్ వాళ్ళకి మెమరబుల్గా ఉండాలి, షర్ట్స్ లాగా ఇచ్చేదాన్ని. అందుకు ఈ విధంగా సిల్వర్ని ప్లాన్ చేశాను గిఫ్ట్ కింద. చాలా బాగుంది. అండ్ వీళ్ళిద్దరికి కలిపి వాళ్ళకన్నా ఎక్కువ డబుల్ గ్రామ్స్తో తెచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.